యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise the lord. ప్రభునందు ప్రియమైన వారులారా, ప్రతిరోజు దేవుని మాటలు వింటున్నారు, మీరు ఎంతగానో దీవెన పొందుతున్నారు. కాబట్టి దేవుని వాక్యం వల్ల వచ్చే ఆశీర్వాదాలు అన్నీ ఇన్ని కాదండి. దేవుని వాక్యం వినటం వల్ల, ఆయన వాక్యంను పాటించడం వల్ల దైవ ఆశీర్వాదాలు మనం పొందుకోగలుగుతాం. ఆరోగ్యంగా మన ఆత్మీయమైన జీవితంలో ఉండగలుగుతాం. హల్లెలూయా. కాబట్టి నూట పంతొమ్మిదో కీర్తన నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి వచనాలు ధ్యానం చేద్దాం. నీ సేవకునికి దయచేయబడిన మాట జ్ఞాపకం చేసుకునుము, దానివలన నీవు నాకు నిరీక్షణ పుట్టించి ఉన్నావు. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. గర్విష్ఠులు నన్ను మిగుల అపహసించిరి, అయినను నీ ధర్మశాస్త్రము నుండి నేను తొలగక ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, నీ బంగారు మాటలు వచిస్తుండగా నీ కృప మా మీద ఉంచి నీ వాక్యములో ఉన్న జీవమును మాకు కలిగించమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. భక్తుడైన కీర్తనాకారుడు ప్రతి మాటలో కూడా ఎన్నో విశేషాలు ఏంటి ఆయన మాట్లాడుతున్న మాటల ద్వారా మనం నేర్చుకోవచ్చండి. నీ సేవకునికి దయచేయబడిన మాట జ్ఞాపకం చేసుకుందాము. నిజమండి, దేవుడు మనకి వాక్యము ద్వారా వాగ్దానాలు ఇస్తాడు. వాగ్దానం అంటే దేవుడు మనకి మాట ఇవ్వటం. నిన్ను ఇలా దీవిస్తాను, నిన్ను ఇలా ఉన్నతమైన స్థితిలో ఉంచుతాను అని వ్యక్తిగతంగా దేవుడు మనతో మాట్లాడి ఒక వాగ్దానం ఇస్తే, ఆ వాగ్దానాన్ని నీవు జ్ఞాపకం చేసుకుని ఆ వాగ్దానంను కార్యరూపంలో నా జీవితంలో జరిగేటట్లుగా చేయి ప్రభు అని ప్రార్థన చేయటం అనేది ఒకటి మనం నేర్చుకోవాలి. హల్లెలూయా. చాలామంది ఈ యొక్క థర్టీ ఫస్ట్ నైట్ లేదంటే ఒకటో తారీఖున ప్రతి దేవుని మందిరంలో ఇంచుమించుగా వాగ్దానం ఇస్తారు, వాగ్దాన కార్డులు ఇస్తారు. మేము మా సంఘంలో ఇస్తాం. అయితే ఆ వాగ్దాన కార్డులు చాలామంది పక్కన పెట్టేస్తారు, ఎక్కడో పెట్టేసుకుంటారు. కానీ నేను చెప్పేది ఏంటంటే ఆ వాగ్దానాన్ని నువ్వు మర్చిపోకుండా అందులో ఉండే వాక్యము, ఆ రెఫరెన్స్ని రాసుకొని పలానా సంవత్సరం అని అండ్ రెండు వేల ఇరవై నాలుగులో ఈ వాగ్దానాన్ని అక్కడ అండర్లైన్ చేసుకుంటే నువ్వు ముందు మర్చిపోకుండా ఈ వాగ్దానం నాకు ఇచ్చావు కదా ప్రభా, ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చవా తండ్రి అని అడగాలి. ఎందుకంటే వాగ్దానం మన జీవితంలో నెరవేర్చడం అనేది దేవునికి ఇష్టం. హల్లెలూయా. దేవుడు నీకు మాట ఇచ్చాడు. ఆ మాటను ఆయన నిలబెట్టుకోవాలంటే ఆయనకు ఒక్కోసారి మనము ఆ జ్ఞాపకం చేస్తూ ఉండాలి. దానివలన నీవు నాకు నిరీక్షణ పుట్టించి ఉన్నావు. చాలామంది ఆ వాగ్దానాన్ని నమ్మేవాళ్ళు ఉంటారండి. నమ్మాలి మనం. దేవుడు నీకు ఏ వాగ్దానం ఇచ్చాడో నిన్ను ఆస్తికర్తలుగా చేయందంటే ఆ వాగ్దానాన్ని నమ్మి నువ్వు ప్రార్థన చేసుకుని దేవుణ్ణి అడుగుతూ ఉంటుంటే తప్పకుండా ఆశ్చర్యకరంగా నిన్ను ఆస్తికర్తగా దేవుడు చేస్తాడు. కాబట్టి ఆ వాగ్దానం ఏంటో నీకు తెలియాలి. కాబట్టే నువ్వు ఆ నీకు ఇచ్చిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకొని గత సంవత్సరంలో ఇచ్చిన వాగ్దానం నెరవేర్చబడకపోతే ఆ వాగ్దానమును బట్టి కూడా నువ్వు ప్రార్థన చేసి దేవుణ్ణి అడగాలి. హల్లెలూయా. ఇక్కడ చూడండి, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. చూసారండి, దేవుని వాక్యం అంటే మనల్ని బ్రతికించేది. దేవుని వాక్యం చంపివేసేది కాదండి. దేవుని వాక్యము నశింపచేసేది కాదు, కానీ జీవింపచేసేది దేవుని వాక్యం. దేవుని వాక్యము మృత తుల్యమైన వారిని కూడా బ్రతికిస్తుంది. అద్భుతమైన కార్యాలు దేవుని వాక్యం ద్వారానే దేవుడు నీతో మాట్లాడి ఆ వాగ్దానాలు నెరవేరుస్తాడు. హల్లెలూయా. కాబట్టి నీ వాక్యమే నన్ను బ్రతికిస్తుంది ప్రభువా, నీ వాక్యమే నా బాధలో నెమ్మది కలగజేస్తుంది. హల్లెలూయా. అందుకనే వాక్యం చదవటం వల్ల మనం నెమ్మది కలిగి ఉంటాం. ఎన్నో శోధనలు, కష్టాలు, బాధలు, నిందలు, అవమానాలు, సమస్యలు, అనారోగ్యాలు మన జీవితంలోనికి వచ్చినా సరే దేవుని యొక్క వాక్యము మనకి నెమ్మది కలగజేస్తుంది. హల్లెలూయా. ఈ లోకంలో నెమ్మది కలిగించే మాట ఏది లేదండి, దేవుని మాట తప్ప. అందుకనే దేవుని మాట గొప్పది. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన వారులారా, జాగ్రత్త పడండి, దేవుని వాక్యమును ప్రేమించండి. ఇక్కడ అంటున్నాడు, గర్విష్ఠులు నన్ను మిగుల అపహసించిరి, అయినను నీ ధర్మశాస్త్రము నుండి నేను తొలగక ఉన్నాను. చాలామంది గర్విష్ఠులు మనల్ని అపహసిస్తూ ఉంటుంటారట చాలా ఎక్కువగా. ఏంటి, మనల్ని అవమానం చేస్తూ ఉంటుంటారు, వెటకారం చేస్తూ ఉంటుంటారు, హేళన చేస్తారు. అయినను ఇక్కడ ఏమన్నాడంటే, అయినను నీ ధర్మశాస్త్రం నుండి నేను తొలగిపోను. అబ్బా, ఎంత మంచి మాట అండి.
ఏంటి? అలాగే దేవునితో మనం మాట్లాడగలిగితే, ప్రభువా నాకు ఎన్ని అవమానాలు వచ్చినా, నన్ను ఎంతమంది హేళన చేసినా, నేనేమి వాటికి నేను జడిసిపోయి లేకపోతే వాటికి సిగ్గుపడిపోయి నీ దారిలోంచి నేను తొలగిపోను తండ్రి, నీ ఆజ్ఞల నుంచి నేను తొలగిపోను అని చెప్పాలి మనం. హల్లెలూయా. కాబట్టి లోకం మనల్ని హేళన చేస్తుందని దేవుని వాక్యం ఉంది. ఎవరైతే యేసుని ప్రేమిస్తారో, యేసుని ఆరాధించుకోవడానికి మందిరాలకు వెళతారో వారంటే లోకానికి వేటకారం, హేళన, అపహాస్యం చేస్తారు. అయినా సరే దేవుని మార్గంలోంచి తప్పిపోకూడదు. ఇది సజీవమైనది, ఇది జీవమార్గమైనది. ఒకరోజు నిన్ను మరణము నుంచి తప్పించి, అగ్నిగుండము నుంచి తప్పించి దేవుని రాజ్యంలో పెట్టేది దేవుని వాక్యమే. అందుకనే దేవుని ఆజ్ఞలను బట్టి మనం తిరగాలి. దేవుని ఆజ్ఞలు మనం విడిచిపెట్టి తిరగవద్దు. అటువంటి నిర్ణయాన్ని మనము చెప్దాం దేవునికి. అటువంటి నిర్ణయంతో మనం జీవిద్దాం దేవునిలో. హల్లెలూయా. ఎంత గొప్ప విషయం. హల్లెలూయా. అటువంటి నిరీక్షణ కలిగిన దేవుని మాట ఇచ్చాడు. ఆ మాటను బట్టి మనకు నిరీక్షణ కలిగి ఉండాలి. కాబట్టి అట్టి నిరీక్షణ దేవుడు మీకు ఇచ్చునుగాక. అట్టి ధైర్యమైన ఆత్మతో దేవుడు మిమ్మల్ని నిలబెట్టునుగాక. ఎన్ని అవమానాలు వచ్చినా జడేని మనసును దేవుడు మీకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ మా తండ్రి, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ప్రతి దినము మాట్లాడుతున్న ఈ వాక్కును బట్టి ఎంతగానో బలపడుతున్న బిడ్డలందరిని బట్టి నీ నామాన్ని మహిమపరుస్తున్న వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి రక్షణలో నడిపించమని, రక్షణ పొందిన వారు ప్రభా రక్షణలో కొనసాగించబడుటకు సహాయము చేయమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఆమేన్.
అయితే సిద్ధపడితివా, నీ పాపం వీడవా? దివిటీలు పట్టుకొని బుద్ధి గల కన్యకలు వరుడేసుని ఎదుర్కొనగ సిద్ధపడిరంతా. బుద్ధి లేని కన్యకలు వత్తులారిపోగా వెలుకువతో లేకుండా నిద్రపోయిరంతా. వరుడేసు రాగానే బుద్ధి గల కన్యకలు పెండ్లి విందులో వారు కలిసిపోయిరంతా. మత్తుగల కన్యకలు తలుపు తీయమనిరి, మీరెవరో ఎరుగనని తలుపు మూసెను. రాజాది రాజయేసు యేసు మహారాజే, ఆ యేసు రాజు రాజ్యమందు నీవు ఉందువా? అయితే సిద్ధపడితివా, నీ పాపం వీ.